హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే మొన్న టెట్టు టెట్టులో రెండు టెట్టు రెండు వేల ఇరవై ఐదు సెకండ్ జనవరిలో నుండి సెకండ్ జనవరి నుంచి ఇరవై జనవరి వరకు ఎన్ని తెలుగుకు సంబంధించినవి ఎన్ని వచ్చినాయో అవి పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ ప్రతి ఒక్కటి అన్ని వీడియోస్ చేశాను నేను ప్రీవియస్ కాబట్టి అవన్నీ మళ్ళీ ఒకజాల వేసి చేస్తున్నా. ఇది దీనివల్ల ఏం లాభం అంటే పోయినసారి ప్రశ్న సరళి ఏ విధంగా ఇచ్చిండు, ఏ విధంగా వచ్చింది, మళ్ళీ రేపు ఎలా ఇవ్వగలడు, ఇంకా దీనికంటే ఇంకా ఏ రేంజ్లో ఇవ్వగలడు అనే దానిపై అవగాహన మాత్రం తప్పకుండా వస్తుంది. చాలా ఉపయోగపడే వీడియో, స్కిప్ చేయకుండా తప్పకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, మొత్తం ఒక వంద క్వశ్చన్స్ ఉన్నాయి, చూద్దాం. ఓకే, సెకండ్ జనవరి నుంచి ఇరవై జనవరి వరకు అయిన మొత్తం ఆరు నుంచి ఎనిమిది తరగతి వరకు మస్తు ఇచ్చిండు అందరికీ, పేపర్ వన్ వాళ్ళకైనా పేపర్ టూ వాళ్ళకైనా. ఓకే, రామనాథుడు, రమానాథుడా రామానాథుడు, రామనాథుడు అంటే రమకి రమకి భర్త అయినవాడు ఎవరు? విష్ణువు. రమ అంటే ఎవరు? లక్ష్మి. రమకి భర్త అయినవాడు. ఇది ఎన్నిసార్లు వచ్చింది తెలుసా? మూడు సార్లు వచ్చింది. ఒకటే వచ్చిన క్వశ్చన్ మూడు సార్లు వచ్చింది. మీరు కూడా ఫస్ట్ రాసిన వాళ్ళు చూడండి, ఇప్పుడు కూడా ఫస్ట్ రాసిన వాళ్ళు ఇంకో ఎట్లా వస్తున్నాయో క్వశ్చన్స్. వసుధ, రెండవది వసుధ. ఇది నేను ఇలా ఒక ఇది రిజిస్టర్లో రాశాను, కొంచెం ఇట్లా ఇట్లా నేను పైకి వేస్తా. ఓకే, కనిపిస్తుంది. వసుధ, వసుధ ద్రవ్యాదులకు ధరించినది ఎవరు? భూమి. ఇది నాలుగు సార్లు వచ్చింది, నాలుగు సార్లు వచ్చింది. మీరు ఒకవేళ రాసి ఉంటే, ఎవరైనా రాసి ఉంటే, లేదా ప్రీవియస్ వీడియోస్ చేసి ఉంటే, నేను చేశాను కాబట్టి ఆ రోజు ఎప్పటికప్పుడు అందుకే చెప్తున్నా. ఇవన్నీ ఒకసారి చేసి రాసిన. యా రావాలు నేను చాలాసార్లు చెప్పలే, యా రావాలు అంతస్తాలు, యారావాలు ఎన్నిసార్లు వచ్చింది ఇది చూడండి, ఎన్నోసార్లు వచ్చింది యారాలు. నేనేం చెప్పిన దీనికి ట్రిక్ అంటే యారాళ్ళు అందరూ ఒకటే అంతస్తులు ఉంటారు కానీ నవ్వరు అని చెప్పిన. యారాళ్ళు అందరూ ఒక్కటి, యారాళ్ళు అందరూ ఒక్కటి అని చెప్పిన నేను. ఇదో ఐదు సార్లు వచ్చిందో ఆరు సార్లు వచ్చింది. ఇదొకటి. శశం శభం శరభం, శశం శరభం పర్యాయ పదాలు వచ్చింది కుందేలు. ఇది వచ్చిందా, ఇది వచ్చిందా? నేను చాలామంది దగ్గర ఫోన్లు చూడడం కానీ, ఫోన్ల ద్వారా వినడం కానీ, ఇంటికు ఇంటి ముందు ఎవరైనా రాసిన వాళ్ళు వాళ్ళ ద్వారా విన్నాయి అన్నీ. ఓకే, ఎందుకంటే ఇదైనా రావచ్చు, కుందేలుకు పర్యాయ పదాలు ఇదైనా రావచ్చు, ఇది ఇచ్చి ఇదైనా రాయొచ్చు. ఓకే, శశం శరభం కుందేలు పర్యాయ పదాలు. ఓకే, కాలం నలుపు, సమయం నానార్థం, నానార్థంలో అడిగిండు, నానార్థంలో అడిగిండట. కాలం నలుపు, దానికి ఏంటిది? సమయం. నవయుగ కవి చక్రవర్తి ఎవరు? గుర్రం జాషువా. బిరుదులు ఎనిమిది బిరుదులు. ఏ గుర్రం జాషువాకి ఎనిమిది బిరుదులు చెప్ చెప్పలే నేను ఎనిమిది బిరుదులని.
కవి కోకిల, కవి దిగ్గజ, కవి సామ్రాట్, మధుర శ్రీనాథ. ఓకే. అసమాపక క్రియ భేదం. వచ్చాడు సమాపక, వచ్చి అసమాపక. పచ్చతోరణం సారస్వత నవనీతం ఏమండి? దేవులపల్లి రామానుజ రామానుజాచారి. రెండు మూడు సార్లు వచ్చింది, రెండు మూడు సార్లు వచ్చింది. పచ్చతోరణం మనం మనం చెప్పుకోలే, పచ్చతోరణం సారస్వత నవనీతం. సారస్వత నవనీతం అనే ఒక సంస్థను పచ్చతోరణాలు కట్టిండని దేవులపల్లి. దిగంబర కవి బద్దం భాస్కర్ రెడ్డి నాలుగు సార్లు వచ్చిండు. ఏమని చెప్పలే? బద్దం సిద్ధు సిద్ధార్థ రాయ్, బద్దం భాస్కర్ రెడ్డి. ఓకే. చెరబండ నాలుగు సార్లు వచ్చింది. ఇగో ఒక్కొక్క క్వశ్చన్ చూసిరా. పితృణం సంధి, ఇది కూడా బుక్కులదే. పితృ ప్లస్ రుణము సవర్ణ దీర్ఘ సంధి. స్నానం వికృతి తానం. పంచతంత్రం ఎవరి రచన? విష్ణు శర్మ సంస్కృతిలో తెలుగులో అనువాదించి పరావసు పరా పరావస్తు చిన్నయసూరి తెలుగులో అనువాదించింది. ఓకే. పంచతంత్రం ఎవరి రచన అని ఇచ్చిండడా? ఓకే, విష్ణు శర్మ. అష్టదిక్కులు సమాసము సంఖ్యావాచక సమా సంఖ్యావాచక పూర్వం ద్విగు అది ఉంది కదా కాబట్టి అష్టదిక్కులు సంఖ్య ఉంది కాబట్టి ద్విగు సమాసం, ద్విగు సమాసం. పల్లా దుర్గయ్య రచనలు. పల్లా దుర్గయ్య పాలవెల్లి గంగిరెద్దు. వర్షం వల్ల వర్షం వల్ల పల్లా దుర్గయ్య పల్లెంలో పాలేసుకున్నాడు, గంగిరెద్దుతోటే పాలు రావు, పాలు గంగిరెద్దు ఇయ్యది ఆవిస్తుంది. దీనికి సంబంధించిన చెప్పుకున్నాం. దేశమును ప్రేమించుమన్న గురజాడ గేయం, గురజాడ గేయం దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది ప్రేమించుమన్న. కొరివి గోపరాజు చదువు ఏంటిది అది? కథా కావ్యం, కథా కావ్యం. ప్రక్రియ అడిగిండు చూడండి, తప్పకుండా అన్ని ప్రక్రియలు ఇస్తాడు, తప్పకుండా బైహాడ్ చేయవలసిందే ప్రక్రియలు, లేకపోతే ఇట్లా ఆ ప్రక్రియలు బైహాడ్ కాదు, అట్లా వినంగానే చెప్పాల్సిందే. కొరివి చదువుకు కొరివి చెప్పిండు, కొరివి పెట్టిండు, కొరివి రాజు అని చెప్పినాం కదా. పల్లికాయలు తిన్నాడు అనుకుంటా చాలా చెప్పినాం మనం. కథా కావ్యం అండి ప్రక్రియ. రాయప్రోలు సుబ్బారావు ఈరోజు అప్లోడ్ చేసిన ఆయన. రాయప్రోలు శ్రీలు, ప్రోలు శ్రీలు పొంగిన జీవగడ్డ. ఏం చెప్పిన మనం? జడకుచ్చులు, తృణకంకణం. అయితే ఇట్లా మొత్తం ఇస్తున్నాడు ఒక్కడివి చూడండి. ఇట్లా కూడా రచన కానివి అని ఇచ్చాడట. ఓ మీరు ఒకసారి చూడండి, ఒకటే చదువుకుంటా పోయినారు అనుకో. రాయప్రోలు సుబ్బారావు గారు రచన కానివి అంటే ఆయన అన్నీ ఉన్నాయి తెలవాలి మీకు. ఇప్పుడు నేను ఏం చెప్పినా ప్రొద్దున ప్రొద్దున అప్లోడ్ చేసిన నేను రాయప్రోలు సుబ్బారావు ఏం చేసిండు? జడకుచ్చులు అమ్మనికి తెలంగాణకు వచ్చిండు, కానీ ఆంధ్ర వాళ్ళకి అమ్ముతాడట. మరి ఆంధ్ర వాళ్ళకి అమ్ముతాడంటే మన తెలంగాణలో ఉన్న ఆంధ్ర వాళ్ళు ఎవరు? స్వప్న, స్వప్నల స్వప్నలత, స్నేహలత, స్వప్న మేము ఉండే కదా స్వప్న, స్వప్నకుమార, స్నేహలత, స్వప్నకుమార, ఆంధ్రావళి చెప్పిన కదా ఆంధ్ర అని. ఇంకా చాలా ఉన్నాయి. తృణకంకణం కట్టుకున్నాడు ఈయనకే ఇస్తా అని. ఆమె ఎవరు? మాధురి దీక్షిత్, రమ్య కృష్ణ, వనమాల. ఎదుడే ఎంత మంచిగా ఉన్నాయనే, ఎందుకంటే అవన్నీ ట్రిక్స్ ద్వారా చెప్పినా కాబట్టి. ఓకే, వనమాల. కష్టకమల, కష్టాలు కుచ్చులు వేసుకుంటే కష్టకమల కుచ్చులు పోతాయని కష్టకమల కుచ్చులు వేసుకో కుచ్చులు కొన్నది అని చెప్పిన. స్నేహలత లతలాగా ఉంటుంది తీగ నా జడ కుచ్చులు కొనుక్కుంటాయి, జడ కుచ్చులు కొనుక్కుంటాయి అని అన్నదన్న. స్వప్నాలో స్వప్న కుమారి, స్వప్న కుమారి ఆమె ఇక స్వప్న కలలు అంట అని అన్నది. కష్టకాలం, కష్టకమల, కష్టాలలో వేసుకుంటే మంచిగా ఉంటుంది జుట్టు అని అనుకున్నది జడకుచ్చులు. ఇంకోటి వనమాల, ఈ జడకుచ్చులు వేసుకొని వనమంతా తిరుగుతా అంటుంది వనమాల. తర్వాత రమ్యలోకం, రమ్యకృష్ణ వచ్చిందని చెప్పిన. మాధురి, మధురి దర్శనం, మధుర మధురి దర్శనం, మాధురి దీక్షిత్ వచ్చిందని చెప్పిన. చూసిరా ఎంత మంచిగా గుర్తుకునే. ఇప్పుడైతే టక్కని రాదురు కదా. తృణకంకణం వచ్చింది, ఆంధ్రావళి వచ్చింది, ఆంధ్రావళి, తృణకంకణం, స్నేహలత, స్నేహ స్వప్నకుమారి అండ్ ఓకే. ఇంకా ఇంట్లో కానిది ఏది ఇచ్చిండో ఒకసారి అవే రాసిండ్రు. ఓకే, కానిది ఏందో తెలియదు ఇక మనకు ఒక్క ఫోన్లలో చెప్పారు కదా అప్పుడు. నరసింహ శతకం ఏం చెప్పినా? నరసింహం కాకి రెండు సింహాలు. సుశీరా ఒక్కటన్నా లెక్క పోతకపోతుండే, మార్కులు ఒక్కడు కూడా పోకపోతుండే. నరసింహ శతకం, నరసింహ కాకి రెండు ఏం చెప్పినా నేను? ఫ్రెండ్స్, కాకుచ్చం శేషప్ప కవి. నరసింహ శతకం కాకుచ్చం శేషప్ప కవి. తనర్చు అర్థం ప్రకాశించు, టెన్త్ క్లాస్లో ఉంది. రక్తం నెత్తురు రుధిరం అర్థం. సంఖ్యావాచక ప్రాధాన్యం ద్విగు సమాసం గిట్ల కూడా ఇచ్చిండు చూసిరా. నీతిసారము గ్రంథము రచించిన కాకతీయ రాజు రుద్రదేవుడు. సంధిలో మొదటి పదం పూర్వపదం. సుమతి శతకం ఎవరు రాసిరు? బద్దెన. బద్దెన సుమతి శతకం రాసింది ఎవరు? బద్దెన. సుమ స్టేజీ ఎక్కితే బద్దలు కావాల్సిందే, స్టేజీ ఎక్కితే స్టేజీ బద్ద, సుమ ఎక్కితే స్టేజీ బద్దలు కావాల్సిందే, బద్దెన, సుమ బద్దెన. ఆహా ఓహో ఏంటి ఇవి? అవ్యయాలు. భంగము నానార్థాలు, ఆటంకం అలా. భంగం భంగము ఇవాళ చెప్పలే నేను, ఇవాళ ప్యాటర్న్లోనే ఉన్నాయి. భంగము ఆటంకము నానార్థాలు అలా. బావుట సిక్స్త్ క్లాస్, జెండా పతాకము ధ్వజం. త్రికసంధి సూత్రం మీరు రాయరు, త్రికసంధి సూత్రం ఏంటిదో రాయాలి. ఇక్కడ సంధి త్రికసంధి ఆ ఈ ఏ మొదటి అర్థాలు.
మంత్రకూట వేమన ప్రసిద్ధిగా ఎవరు? మంత్ర మంత్రాలు రావికంటి రామయ్య గుప్తా. రెండు ప్రశ్నలు. కవిరత్న బిరుదు, కవిరత్న అని చెప్పిన రత్న రామయ్య, రత్న రామయ్య. ఈ కంటితోటి చూసేటి నగ్న సత్యాలు చూసిన ఇట్లా గుర్తుకొస్తాయి. మంత్రకూట వేమనగా ప్రసిద్ధి చెందింది ఎవరు? రామకంటి రావికంటి రామయ్య గుప్తా. ఓకే, రెండు ప్రశ్నలు వచ్చినాయి. రవికత్న బిరుదులబ్బా. రవి కవిరత్న, రత్న అనన్న రత్న రావికంటి రామయ్య గుర్తుకుంది నాకు అట్లా. ఆమె ముఖము చంద్రబింబము వలె ఉన్నది ఉపమేయం అని అడిగిండు. ఆమె ముఖము ఉపమేయం, ఇది కూడా చెప్పిన నేను. అయితే నేను ఇక్కడ ఏం చెప్పినా అంటే ఆమె ముఖము చంద్రబింబము వలె ఉన్నది. ఇది చంద్రబింబము అంటే ఏంటిది? ఇక్కడ చంద్రుని ఆమె ముఖము దేంతో పోలుస్తున్నాడు? చంద్రబింబంతో. అంటే చంద్రబింబముని తీసుకొచ్చుకున్నాడు. అంటే నేనేం చెప్పినా అంటే ఉక్కుమా అనాలి. ఉక్కుమా ఉపమేయము, ఉపమేయము, ఇది మే, ఇది మే, ఇది ఉక్కుమా అని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఉక్కుమా మా అడ్కచ్చుకున్నాడు, అడ్కొచ్చింది ఉప్మా, ఉప్మా అడ్కొచ్చుకున్నాడు. అడ్కొచ్చుకుంది ఏంటిది? పోలిన దాన్ని దేన్నైతే పోలుతున్నా పోలుస్తున్నాం మనము దాన్ని ఇది ముఖాన్ని ముఖం ముఖం గురించి మనము చంద్రుణ్ణి పోలుస్తున్నాం, చంద్రుని లెక్క ఉన్నదట అని. అయితే దేనైతే ఇదే ఇది అడుక్కొచ్చుకుందే కదా చంద్రబింబం, ఏడుకోలో తీసుకొచ్చి ఇంకా వేరే వస్తువు కూడా తీసుకొచ్చుకురా వస్తున్నాయి. ఓకే, సో ఇది నేనేమన్నా అంటే ఉప్మా గుర్తుపెట్టుకోవాలి. ఉపమేయము ఉపమానానికి చాలామంది ఇప్పుడు కూడా కన్ఫ్యూజ్ అయ్యి ఉప్మా అనుకోద్దు, ఉప్మా ఉప్మా అడుక్కొచ్చుకున్నది అంటే ఏ వస్తువునైతే అడుక్కొచ్చుకుంటామో, అడుక్కొచ్చుకుంటామో అంటే పోలుస్తున్నామో, సో అదే ఉప్మా. గుర్తుందా? ఇప్పుడు కూడా మీకు గుర్తొస్తుంది, ఏమైనా అర్థమైందా? ఉప్మా ఉపమా అలంకారం, ఉపమా ఉపమేయానికి ఉపమానము అని ఇస్తారు కదా. అయితే ఇది అడుక్కొచ్చింది చంద్రుడు ఎవరు? ఇలా చంద్రుడు ఎవరు? ఆయన ముఖము చంద్రబింబం వల్లే ఉన్నది ముఖము, ఇదేమో పోలుస్తున్నాడు చంద్రంతో పోలుస్తున్నాడు అని అంటే ఉకుమా అనాలి. అడుక్కొచ్చుకుంది కాబట్టి, ఇది అడుక్కొచ్చుకుంది కాబట్టి ఉప్మా అని గుర్తుపెట్టుకోవాలి. మా ఉపమే వస్తుంది, ఉప్మా రాదు ఇంట్లో, ఉపమే ఉప్మా. దుఃఖాగ్ని అలంకారం, రూపక అలంకారం అండి. సమాసము రూపక సమాసము, రెండు పదాలు వేరు వేరు అయినా ఒక్కటిగా చెప్పడం. ఓకే, రూపక అలంకారం. సిద్ధేశ్వర చరిత్ర కాసే నర్సయ్య నర్సప్ప. నీటి మీద తేలు తేలుతుంది, నీటి మీద తేలు తేలుతుంది. అర్ధభేదంతో ప్రక్క ప్రక్క, అర్ధభేదంతో ప్రక్క ప్రక్క, అర్ధభేదంతో పక్క పక్కనే వస్తుంది. ఈ తేలు వేరే, ఈ తేలు వేరే. ఓకే, నీటి మీద తేలు తేలుతుంది, ఈ తేలు వేరే, ఆ తేలు వేరే. ఇదేం చెప్పినా నేను? అర్ధరాత్రి జంట హాల్లో పక్క పక్కకే చెక్కుమంటుంది అన్న నేను. చెక్కుమంటుంది, గుర్తుకున్నది. చేకానుప్రాసము, చేకానుప్రాసము. అర్ధరాత్రి పె జంట అర్ధరాత్రి పెళ్లి జంట, పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్ల పక్క పక్కకే ఏమంటున్నా అంటే చెక్కుమంటనే అన్నాను. హల్లులతో, హాల్లో అంటే హల్లులతో, హల్లులతో, హల్లులు కూడా వస్తాయి ఇలా. అర్ధభేదంతో హల్లులతో పక్క పక్కనే అని చెప్పిన నేను. ఓకే, అప్పుడైతే ఇంకా పెట్టినా, ఇక్కడ ఎట్లా రాసుకున్నా అట్లా చెప్తున్నాను. ఓకే, వయోవృద్ధులు విగ్రహవాక్యం, వయసు చేత వృద్ధులు తృతీయ విభక్తి, చేతం చేన్ తోడంతో. ఓకే, ఇది చదువుకున్నారు, అది బైహార్ట్ చేసిరా మరి. నింగిలోని చంద్రుని చూసి సంతోషించాను విభక్తి చెప్పండి. నింగులోని, లోని, ఇక్కడ నీ, షష్ఠి ద్వితీయ రెండు రెండు ఇస్తున్నాడు చూసిరా. షష్ఠి ద్వితీయ లోన్ లోపల. క్ష్మి, క్ష్మి విడగొట్టమంటాడు. కు ప్లస్ ష్ ప్లస్ మ్ ప్లస్ ఈ క్ష్మి, ఇట్లా కూడా ఇస్తాడు అన్నీ. అక్కడ బుక్కులో ఇట్లున్నాయి మాత్రం ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఇంద్రగణాలకు చెందనిధి జ నల నగ సల భరిత. చలి పెడుతున్నదని అర్రలకెళ్ళి బయటకెళ్ళలేడు. అర్ర అంటే ఏంటిది? అర్ర అంటే తెలంగాణలో గది అంటాం. చెరబండరాజు అసలు పేరు ఏంటిది? బద్దం భాస్కర్ రెడ్డి. సుశీరా మళ్ళీ వచ్చింది. అవని అర్థం భూమి, పృథ్వీ, వసుంధర. దేశభక్తి సమాసం సప్తమి. తొక్కుడు బండ, తొక్కుడు బండ ఏం చెప్పినాం మేము? తొక్కుడు బండ, బండ మీద ఏం పడుతుంది? శబ్దం పడుతుంది అనుకోలే. ఎవరిది? ఈ మూర్తిది, టి కృష్ణమూర్తి యాదవ్. ఇట్లా టి కృష్ణమూర్తి యాదవ్. ఓకే, తొక్కుడు బండ. టీవీ చూస్తే భవిష్యత్తు లేదు. రెండు సార్లు వచ్చిందబ్బా తొలి గ్రంథం ఇది. ఏకైక, ఏకైక వృద్ధి సంధి. రంగనాథ రామాయణము గోన బుద్ధారెడ్డి తొలి తెలుగు రామాయణము. అచ్చోట సంధి త్రిక సంధి. రాజు నానార్థాలు చంద్రుడు ఇంద్రుడు ప్రభువు. కర్షకుడు పర్యాయ రైతు హలికుడు. కృష్ణమూర్తి యాదవ్ తొలి గ్రంథం తొక్కుడు బండ, తొక్కుడు బండతోటే వచ్చిండు ఆయన. జైలు కథలు పొట్లపల్లి రామారావు, జైలు కథలు పొట్లపల్లి రామారావు. పయోనిధి నీటికి నిధి వంటిది సముద్రం. సత్యాదూరము సత్యమునకు దూరము షష్ఠి తత్పురుష సమాసము. పారజూచిన సరసేన పారజీచు, ఇగో ఇది కూడా చూసిండా మీదిస్తున్నాడు గట్లా ఇవి. యమకాలంకారము, యమకాలంకారము పారజూచిన పరసేన పారజూచు.
యమ యమక అలంకారం, యమహో నీ యమ యమ అని నేను చెప్పిన ట్రిక్ అందులో చూడండి, అలం అలంకారాలలో చూడుర్రి. అభినవ పోతన నేను చెప్పిన పోతన, వానొచ్చినా వరదొచ్చినా పోతన అంటే ఆ రోజు మస్తు మంది మేడం మస్తు ట్రిక్కు మీరు చెప్పింది టైము తెలియకుండా పెట్టినాను, అసలు చూడంగానే పెట్టినాను. అభినవ పోతన, పోతన్న పోతన్న వానొచ్చినా వరదొచ్చినా పోతన్న, డాక్టర్ వానమామలై వరదాచార్యులు. శోభ సాహిత్య మాసపత్రిక, ఇగో మాసపత్రిక, ఇది ఏం పత్రిక? దేవులపల్లి రామానుజరావు. ఓకే, మాసపత్రిక శోభ. గోల్కొండ అని చెప్పిన కదా మొన్ననే, గోల్కొండ అంటే సురవరం ప్రతాప్ రెడ్డి కాదు, ఈయన కూడా నడిపించిండు ఆ రోజు. పల్లెటూరి పిల్లగాడ ఎవరు? సుద్దాల హనుమంతరావు. పల్లెటూర్ల సుద్దాల తోటి ముగ్గులు ఎత్తారని చెప్పిన నేను, సుశీరా ఎన్ని వచ్చినాయో ట్రిక్స్ ద్వారా. ఇప్పుడు నేనేం చదవలే, మళ్ళీ ఏం ప్రిపేర్ కాలేదు, ఇదే బుక్ రాసి ఉన్నది ఇట్లా మళ్ళీ తీసి చూపుతాను. అప్పుడు అవి అన్నీ వేసినాయి, ఇంకా రెండు మూడు గుర్తుకు లేవు కానీ అన్నీ ట్రిక్స్ ద్వారా చెప్పినాయి. పల్లెటూర్లు పిల్లగాడు, పల్లెటూరులో సుద్దలతోటి ముగ్గులు ఎత్తారంటే సుద్దాల హనుమంతరావు. సౌర అర్థం అందం. వ్యాఘ్రం పర్యాయపదం పెద్ద పులి శార్దూలం, శార్దూలం దూలం దూలం అట్లా గుర్తుపెట్టుకోమన్నా. పెద్ద దూలం ఏంటిది? పెద్దగా ఉంటుంది దూలము, చాలా స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి పెద్ద పులి. ధర నానార్థాలు వేల భూమి. ఓకే, రాసిన ఎటు ఓ చూసిరా, అప్పుడు మంచిగా రాసి పెట్టుకున్నా. యయాతి చరిత్ర సమాసం షష్ఠి తత్పురుష సమాసము. కపోత వృద్ధము విశేషణం, వృద్ధము ఉత్తర పదము అడిగిండేమో, ఇదే అడిగినట్టుండే ఉత్తర పదం ఏంది? ఉత్తర పదం. భక్తి భక్తి వికృతి పదం అడిగినట్టున్నాడు. రసతరంగిణి కావ్యం మామిండ్ల గౌడ వ్యాసం ఇంకా రాలేదు మనకు. రసతరంగిణి రసము మామిడు మామిడి పండ్ల రసం మస్తుగా ఉంటుందని చెప్పిన రసతరంగిణి కావ్యం మామిండ్ల గౌడ, మామిడి పండ్ల రసం రసతరంగిణి అని చెప్పిన. గ్రామం అర్థం కొండ. గోల్కొండ పత్రికను స్థాపకులు సురవరం ప్రతాపరెడ్డి, సంపాదకులు దేవులపల్లి. ఇవి చూసిరా, సంపాదకులు దేవులపల్లి. ఇక్కడ కన్ఫ్యూజ్ చేస్తాడు కాబట్టి గోల్కొండ అనగానే టక్కన సురవరం ప్రతాపరెడ్డి అని పెడతారు. గోల్కొండ పత్రిక స్థాపకులు సురవరం ప్రతాపరెడ్డి, సంపాదకులు దేవులపల్లి. దేవులపల్లి. భాగ్యోదయం ప్రక్రియ జీవిత చరిత్ర. ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. సీసం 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 సిక్స్, సీసంలా సిక్స్ సీసం. ఆరు ఐదు వస్తే ఆట వెలది, ఐదు వస్తే ఆట వెలది, సిక్స్ వస్తే సీసం. ఆరు ఇంద్రగణాలు, గట్ల రాసుకున్న ట్రిక్ అది. ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఆరు ఇంద్రగణాలు వచ్చినాయంటే సిక్స్ వచ్చితే సీసం అని గుర్తుపెట్టుకోవాలి. సిక్స్ ఆరు, సిక్స్ అంటే సీసం, ఆరు గణాలు. ఐదు వస్తే ఐదు వస్తే ఆట వెలది, ఐదు వస్తే ఆట వెలది. ఇదేమో తెలుగులా, ఇదేమో ఇంగ్లీష్లో. ఓకే, సిక్స్ వస్తే సిక్స్ కొట్టాలి సీసం. ఉత్పలమాల గణాలు అందుకే బరన బబరవచ్ భరణ బబరవ చంపకమాలన కాదు కాదు, ఉత్పలమాల, ఉత్పలమాల. భరణ బబరవ చం ఉత్పలమాల నజ భజ జజర చంపకమాల. తర్వాత శార్దూలం మసజ సతతగ శార్దూలం సభరణమయవ మత్తె బొంగవేనా. సత్యహింసలు సంధి. ఓకే, సత్యహింసలు సంధి, సత్య ప్లస్ అహింస సవర్ణ దీర్ఘ సంధి. దేవులపల్లి రామానుజరావు పత్రిక ఏది? శోభ పత్రిక. నాలుగు సార్లు వచ్చిందబ్బా, నాలుగు సార్లు శోభ పత్రిక. సంపాదకీయం గోల్కొండ పత్రికకు సంపాదకీయం చేసిండబ్బా, ఈడ కన్ఫ్యూజ్ కావద్దు. సంపాదకీయం శోభ పత్రిక చేసిందేమో ఇక్కడ సురవరం ప్రతాప్ రెడ్డి ఏమో గోల్కొండ పత్రికకు స్థాపకుడు. దేవులపల్లి రామానుజరావు స్థా ఇక్కడ చూపించిన నేను సంపాదకులు. సముద్ర ప్రయాణం ప్రక్రియ యాత్ర. ముఖము ప్రకృతి మొగము. చిందు ఎల్లమ్మ అసలు పేరు సరస్వతి చిందు ఎల్లమ్మ. జక్కులు అని ఏమంటారు? యక్షగానం చేసే వారిని అంటారు. ఇగో మన చెప్పలే నేను చాలా ఇంపార్టెంట్ అని జక్కులు. నాగలి హలం. అత్యధికం సంధి యనాదేశ సంధి. శిరముతో దున్నేవాడు నాగలి. సైరికుడు, సైనికుడు కాదు సైరికుడు. వేయి పడగలు నవలను హిందీలో సహసఫ్రాన్ పివి నరసింహారావు చేసింది. వెయ్యి పడగలు కవి సామ్రాట్ విశ్వనాథ్ సత్యనారాయణ. హిందీలో చేసిందేమో పివి నరసింహారావు, వెయ్యి పడగలు చేసిందేమో కవి సామ్రాట్ విశ్వనాథ్ సత్యనారాయణ. వేల పర్యాయ పదాలు మూల్యం ఖరీదు. మంజీర నాదాలు లక్ష్మీ నరసింహాచార్యులు. ఓకే, పద్మ పాద పద్మములు సమాసము, పద్మముల వంటి పాదాలు ఉత్తర పదం సమాసం ఉపమానము. ఏమడిగిండో పూర్వపదము ఉత్తర పదం. సంధిలో పూర్వ పరపదములు, సమాసంలో పూర్వ ఉత్తర పదంలో. అప్పుడు ఏమడిగిండో అట్లానే రాసిన. పక్షి పర్యాయ పదం కాని ములుగు ఖగం శార్దూలం విహ విహగం పెద్ద పులి. కానిదని ఇస్తే కొన్ని చెప్తే రాసిన అయిందైందో రాయాలి. రామోద్యానము సంధి గుణసంధి, రామోద్యానము గుణసంధి. జల్ జంగల్ జమీన్ నినాదం కోమరం భీం. కోమరం భీముడో కొమరం భీముడో. మూర్ఖుడు మొరకుడు. నీటిపై తేలు తేలుతుంది, ఇది కూడా మళ్ళీ వచ్చింది. చేకానుప్రాసం. ధీము ధైర్యము. ఆమెడ, ఆమెడ అంటే పద్దెనిమిది ఎనిమిది మైళ్ళ దూరం అండి. ఉపాధ్యాయుడు జ్ఞానిని జ్యోతులను వెలిగించేవాడు, గీస్తాడు మేలు గీస్తాడు. అలంకారం రూపక అలంకారం. జ్ఞానం జ్యోతి రెండు వేరువేరుగానే ఒకటిగా ఉంటాయి. జ్ఞాన జ్యోతులు. ఓకే, ఇవి రెండు వేరు వేరుగానే ఒకటిగా అవుతాయి.
ధృతము అనగా నకారము, కరిగిపోవునది, మార్పు రానిది. స్నేహబంధం దేశ సరళ దేశి సరళ వచమూల వచనమూలనకు రూపం దేనుండి గ్రహింపారు? మిత్రలాభం, మిత్రలాభం స్నేహబంధం. కం కుంజరన కంజరన కుంజర అర్థం ఏనుగు. ఒగ్గు కథ కళాకారుడు మిద్దె రాములు. రాణి శంకరమ్మ ప్రక్రియ గేయ ప్రక్రియ. ధనం నానార్థాలు విత్తం, ఆస్తి, ఆవుల మంద, ధనీయం, ధనిష్ట నక్షత్రం. ఊరువాడలు దేనికి సంబంధించింది? ద్వంద్వ సమాతం సమాసం. అసలు ప్లస్ ఇది, అసలు ప్లస్ ఇది ఉత్వసంధి. అందమైన ఏ భాషా భాగం? విశేషణం. కోరిక, నమ్మకం, ఆశ పెట్టుకోవడం. ఇయ్యదొరై పాలను ఈ మాటలు ఎవరన్నారు? ఇయ్యదొరై పొలమ, ఇయ్యదొరై పొలమ. తృష్ణ కోరిక, వాంఛ, ఇప్స పర్యాయ పదాలు. వచ్చినాయి అన్నీ చెప్పిన నేను మొత్తము వంద. తృష్ణ నుంచి వంద వచ్చినాయి, అవన్నీ రాసిన. ఒకటి తెలుగులో రెండు నుంచి ఇరవై వరకు. ఇవి కూడా నేను చేసిన అని చెప్తలేదా? బిరుదులు శివశన రెండు రెండు కున్నాయి చూసిరు అవి. ఓకే, ఇంకా నేను తర్వాత చెప్తావి. ఇవి ఇవి మాత్రం తప్పకుండా ఇవి వేసుకోండి. టెట్టు టీజీ మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు నుంచి జనవరి ఇరవై వరకు అయిన అయినవి ఇవన్నీ. ఇది ఎందుకు మీకు మళ్ళీ చెప్పాను అంటే ప్రశ్న సరళి ఎలా వచ్చింది దానిపై కొంచెం అవగాహన వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఒకటి రిపిటేషన్ అవుతుంది. ఇవన్నీ మళ్ళీ మనం చదువుతున్నాం కదా. శశం, కాలం, అసమాపక క్రియ, ఆ క్రియ, పంచతంత్రం ఎవరిది, అష్టదిగ్గజులు సమాసం ఎవరిది, పల్లా దుర్గయ్య రచనలు పాలవెల్లి, గంగిరెద్దు, స నరసింహ శతకం, కాకుచ్చ శేషప్ప కవి, ఇంద్రగానాలు, సిద్ధేశ్వర, దుగ్ని మంత్రకూటం వేమనగా ప్రసిద్ధి అయిన రామకంటి రామయ్య గుప్తా. ఓకే, ఇవన్నీ మళ్ళీ మనం చదువుతున్నాం కాబట్టి అందుకే ఇది మళ్ళీ చదివిన. ఓకే, ఇగో ఇట్లా ఇచ్చిండు, ఇట్లా ఇస్తాడో ఇంకెట్లా ఇస్తాడో తెలియదు. ఓకే, వచ్చిన క్వశ్చన్స్ పైసాలు వస్తేనే నెగ్లెక్ట్ చేయొద్దు. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకేనా అండి? ఎక్కడైనా తడబడినా ఎక్కడైనా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్పినవి అన్నీ రాసుకొని ఉంటాయి కాబట్టి. అవేంటి బుక్కులలో కూడా ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటే కూడా మనం ఫ్లోయింగ్లో చెప్తాం కాబట్టి ఒకవేళ అక్కడ ఏమైనా ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటే జవాబులు చెప్పడంలో ఆన్సర్స్ ఉంటే ఒకసారి చూసుకోండి ఏవైనా ప్రాక్టీస్ బిట్స్లలో. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. దయచేసి టెట్ గురించి ఎక్కువ ఆలోచించకుండా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, అంతే. ఎక్కువ ఆలోచిస్తే మార్కులు తక్కువగా వస్తాయి, తక్కువగా ఆలోచించి ఎక్కువగా ఎలా చదవాలనే దానిపై మన మొత్తం ఫోకస్ అంతా దాని మీదనే ఉండాలి. దయచేసి తప్పకుండా చదవండి, రాయండి, ప్రాక్టీస్ మాత్రం చేయండి, తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. నేను కూడా ప్రాక్టీస్ బిట్స్ కూడా రెడీ చేస్తున్నా. మీకు చెప్పినవి అన్నీ మళ్ళీ మీరు ప్లీజ్ చేస్తూనే ఉండండి. టక్క టక్క నేను వంద యోగిట్లనే చేస్తాను, ఏ యాప్లు కూడా మనకు అవసరం లేదు. తప్పకుండా యోగిట్లా ఇక్కడ మొత్తం ఒక వంద క్వశ్చన్స్ చేసి ఇక్కడ ఆన్సర్స్ మీరే రాయమని చెప్తాను నేను, ఓకేనా? ఇప్పటిదాకా నేను చెప్పిన ట్రిక్స్ అన్నీ మాత్రం మీరు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఒక ప్రక్రియ మీద నేను పెడుతున్నా, ప్రక్రియ మీద ఒక వంద క్వశ్చన్స్ పెడుతున్నా. మీరు నేను ఎప్పటి వరకు చెప్పినో అన్నీ ప్రక్రియ మీద వంద లెసన్స్ ఉన్నాయా మేడం అంటే వంద లెసన్స్ లేకున్నా నేను వంద చెప్తా, మీరు చెప్పు రాయరు, ఓకేనా? మీరు చేయాలి, ఓకే? మరి తొందరగా మీరు ప్రక్రియలు అన్నీ మంచిగా యాడ్ చేయరు. నా వీడియోలో ప్రక్రియలు ఎక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి ఒకసారి చూసుకోండి. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching, bye, take care. Comments తప్పకుండా రాయండి. రాస్తున్న ప్రతి ఒక్కరు చూస్తున్నానండి, మీ ప్రతి ఒక్కరు కామెంట్ ఇంగ్లీష్ మీడియంలో చేయమని చెప్తున్నారు. ఇంగ్లీష్ మీడియంలో కొంచెం టైం పడుతుంది ఏమోనండి. తర్వాత మీరు మాత్రం ప్రాక్టీస్ చేయండి, ఓకే? అండ్ ఇది ఏపీకా తెలంగాణకా అంటున్నారు. తెలంగాణలో సిలబస్ తెలుగుకు ఉండకపోవచ్చు కానీ సైకాలజీ మెథడ్ మాత్రం సేమే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఒకసారి చూసి మీకు చెప్తానండి, ఓకే? ఇంకా చాలా చాలా కామెంట్స్ ఉన్నాయి. ఒకసారి ప్రాక్టీస్ ఇంకా చెయ్యండి అని చెప్తున్నారు. తొందరగా సోషల్ మళ్ళీ అడుగుతున్నారు సార్. ఫస్ట్ టైం ఎవరైతే మేడమ్స్ ఫస్ట్ టైం అయితే చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోషల్ నూట ఇరవై క్వశ్చన్స్ ప్రాక్టీస్ బిట్స్తో సహా ఉన్నాయండి. మొత్తం ఖండాలతో ఇంక్లూడింగ్ ఖండాలతో కూడా ఒక వంద వంద ప్రాక్టీస్ బిట్స్తో ఉన్నాయి, ఓకేనా? ర్యాపిడ్ లాగా కూడా మళ్ళీ చేస్తాను కానీ కొంచెం, ఎందుకంటే ఇవి మొత్తం అయిపోయింది. ఇక టెన్త్ వరకు తెలుగు వడగొడితే టెట్ మొత్తం సిలబస్ అయిపోతుంది. మీకు ఒక ఇచ్చిన దాన్ని అయితే నేను తెలుగు కంప్లీట్ చేస్తా అని మాట ఇచ్చిన దాన్ని మాట పెట్టుకున్నాడు, మాట చెప్పుకోవాలి, నిలబెట్టుకోవాలి కదా. ఈ టెన్త్ వరకు తొందర తొందరగా చేసే వరకు నాకు కొంచెం అదే అవుతుంది. ఈ మధ్య మధ్యలో కూడా ఇవన్నీ కావాలి కదా. రేపు డిఎస్సికి, రేపు గురుకులానికి తెలుగు మెథడ్ ఎంత అవసరం, సైకాలజీ, ఓకే ఓకే మీకు అన్నీ చేసే ప్రయత్నం అయితే చేస్తా. మే వరకు కంప్లీట్ చేయండి మేడం అని చెప్తున్నారు. తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా. మీరు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి, okay okay thank you for watching, bye, take care. ఎన్నిసార్లు చెప్తుంది మేడం ఓనే వద్దు కదా. చుట్టాలు కూడా బయట నిలబడి పోతాను అంటారు, మళ్ళీ ముచ్చట్లు పెడతారు. పోతాను అంటారు గేటు దగ్గర, పోతాను అక్క అంటారు ఈడ మన డోర్లా ఆడికెళ్ళి పోతున్నా అని గేట్లకి వెళ్ళి మళ్ళీ ఆడ కూడా ముచ్చట్లు పెడతారు. పోతున్నాం బాగున్నా పోతున్నాం ఇక మళ్ళా మళ్ళా పోతున్నాం అక్క అంటారు. ఆడికెళ్ళి కదలరు, కదలని కదలరు. ఇది మన మనకు తెలంగాణలో కాదు ఎక్కడైనా అంతే కావచ్చు, ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching, bye, take care.